అవును. అవును.
ఈ ముప్పై ఐదు శాతం మంది అక్కడ కూర్చుని ఎంతసేపు అక్కడ చూసిన కంటితో ఇక్కడ చూస్తున్నారు.
అవును.
రాజును చూసిన కంటితో మొగుడు చూస్తే మొట్టబుద్ధేసుద్ది అంటారు కదా.
హ్మ్.
సహజంగా ఆ ఫీలింగ్తో ఏ ప్రభుత్వం నీకు చాలట్లా.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో అమరావతి స్టార్ట్ చేశారు, నాలుగు బిల్డింగ్లు కట్టారు అది.
అవును.
కానీ అదేంది నాలుగు బిల్డింగులతో ఎట్లాగా అనుకున్నారు.
హ్మ్. అవును.
ఇతను వస్తే ఆ సిటీ ఇదంతా డెవలప్ చేసుకొస్తాడు అనుకున్నారు.
హ్మ్.
ఇతను శాంతం అమరావతిని పక్కన పెట్టి విశాఖ వెళ్ళాడు.
అవును.
పోనీ అది చేయగలిగి ఉంటే ఇష్యూ ఉండేది కాదు, చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఉండేటువంటి యాంబిషన్, మనకి ఏదో కావాలి అన్న కసి రోజు రోజుకి పెరుగుతున్నంత వరకు అది అధికారంలో ఉన్న ప్రభుత్వాలకి మైనస్.
హ్మ్. హ్మ్.
అది చేసి చూపెడతారు.
హ్మ్.
ఇప్పుడు మనం కడుపు నిండా భోజనం అనుకున్నప్పుడు ఇక్కడ పెట్టగలిగేది ఎంత మనకున్న బడ్జెట్లు ఈ సిస్టంలో?
హ్మ్. అవును.
ఓ కూర, ఓ పచ్చడి,
హ్మ్.
ఓ మజ్జిగ, అంతవరకు చేయగలుగుతుంది ఏ ప్రభుత్వమైనా.
హ్మ్. అంతే. హ్మ్.
కానీ పంచపక్ష పరమాణాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వ్యతిరేకత అనేది పెరుగుతుందేమో అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. కానీ చంద్రబాబు గారి ముందు, చంద్రబాబు గారి వైపు చాలా కళ్ళు ఆశగా చూస్తున్నాయి. ఆయన సంతకాలు పెట్టిన తర్వాత, లేదంటే రేపు జూలై ఒకటి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు కానివ్వండి, ఆయన పెట్టిన సంతకాలు కానివ్వండి, వీటన్నిటికంటే మేజరు అమరావతి.